మాచర్ల నుండి చెన్నైకి ప్రత్యేక Super Luxury బస్సు సర్వీసును ప్రారంభించిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ బస్సు ప్రతిరోజు ఆరు గంటలకు సాయంత్రం మాచర్లలో బయలుదేరి karempudi, వినుకొండ, పొదిలి, ఒంగోలు, నెల్లూరు, సుళ్ళూరుపేట మీదుగా చెన్నైకి ఉదయం ఐదు గంటలకు చేరుకోనుంది. అదే రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు చెన్నై నుండి బయలుదేరి అదే మార్గం ద్వారా ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఉదయం మాచర్ల చేరుతుందని తెలిపారు. ఈ బస్సు సర్వీస్ ద్వారా చెన్నైలో ఉద్యోగాల నిమిత్తం వెళ్లే వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్, ఆర్టీసీ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్లియర్గా.
ఈయనమ్మ. అబ్బా, తీసావా అది?
ఈరోజు మా మద్రాసు అంటే చెన్నై నగరానికి ఆర్టీసీ బస్ సర్వీస్ని ప్రారంభించడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరి ఉదయం ఐదు గంటలకు చెన్నై చేరుతుంది. గతంలో మనం చెన్నై వెళ్ళాలంటే మరి ఒంగోలు వెళ్ళటం, అక్కడి నుంచి వెళ్ళటం, బస్సులు మార్చడం చాలా ఇబ్బందిగా ఉండేది. ఈరోజు మరి ఉద్యోగాలు, పిల్లలు చాలామంది కూడా చెన్నైలో ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ కుటుంబాలందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ సౌకర్యాన్ని ప్రజలు జాగ్రత్తగా మరి వినియోగించుకోవాల్సిందని చెప్పి కోరుతా ఉన్నాను. మరి ఇటీవల కాలంలోనే మరి బెంగళూరు కూడా ప్రారంభించడం జరిగింది.
అట్లాగనే మరి ఎయిమ్స్కి కూడా బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. మరి ఎయిమ్స్ బస్ సౌకర్యం కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మరి రోగులు వాళ్ళ బంధువులు వెళ్ళటానికి మరి ఆర్టీసీ సేవలు మరింత ప్రజల అవసరాల మీద విస్తరించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.